కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite RSR Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732. Office number 9866104996. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్రాంతి వచ్చిందంటే కావలిలో గుర్తుకు వచ్చేది పెద్దపవని బస్టాండ్ సెంటర్లో ఉన్న స్నేహ యూత్. వీరు గత 30 సంవత్సరాలుగా సంక్రాంతి 3 రోజుల సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ప్రోగ్రామ్స్ చేస్తారు. భారీ విద్యుత్ కటౌట్లతో చూపర్లను కనువిందు చేసే విధంగా విద్యుత్ దీపాలంకరణ చేస్తారు. మహిళలకు సపరేటుగా గ్యాలరీ ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తారు. ఇంత గొప్పగా ప్రోగ్రామ్స్ చేస్తున్న స్నేహ యూత్ వారిని కావలి పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుంచి CMD news ప్రతినిధి దివ్య తెలియజేస్తారు. ఇప్పుడు మనం కావలి పెద్దపవని బస్టాండ్ దగ్గర ఉన్నాం. సంక్రాంతి వచ్చిందంటే చాలు ముందుగా గుర్తొచ్చేది స్నేహ యూత్. గత 30 సంవత్సరాలుగా వీళ్ళు సంబరాలు చేస్తున్నారు. అయితే ఈ సంబరాలు పండుగ 3 రోజులు చేస్తారు. ప్రతిరోజు డ్యాన్స్ ప్రోగ్రాలు ఉంటాయి, మ్యూజికల్ నైట్స్, ఇలా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పెద్ద పెద్ద కట్అవుట్స్ వేస్తున్నారు. ఒక్కొక్కటి 30, ఒక్కొక్కటి 70 అడుగుల ఎత్తుండే కట్అవుట్స్ లైటింగ్స్ తోటి వేస్తున్నారు. దీన్ని చూడటానికి ప్రజలు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళైతే ఏంటి, కావలిపట్నంలోని వాళ్ళైతే తండోపతండాలుగా వస్తుంటారు ఇవన్నీ వీక్షించడానికి. 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఏ రోజు కూడా ఆగకుండా ప్రతి ఇయర్ ఇలాగే చేస్తున్నారు. ప్రజలకి వచ్చే భక్తులకైతే ఏంటి, ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు? ప్రతి సంవత్సరం ఇవే ప్రోగ్రామ్స్ చేస్తున్నారా లేక ఇంకా ఏదైనా కొత్త ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తున్నారా? ఇక్కడ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. సార్, 30 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు కదా, ప్రతి సంవత్సరానికి ఎలా కుదురుతుంది? ఒక్క సంవత్సరం కూడా ఆపకుండా ప్రతి ఇయర్ చేయడం అంటే కష్టం కదా, అంటే ఎలా?
గత 31 సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం ఆగకుండా ఈ ఉత్సవాలు చేస్తున్నామండి. దానికి కారణం మా స్నేహయుత్ వారి వెనకున్న చందాదారులు అయితేనేమి, దాతలు అయితేనేమి, మరియు రాజకీయ నాయకుల ప్రోత్సాహం ఉంది కాబట్టే మేము ఇన్ని సంవత్సరాలు చేయగలిగాం.
మీ కమిటీ సభ్యులు ఎంతమంది ఉంటారు సార్?
కమిటీ సభ్యులు ఎంతమంది అనే దానికంటే ఒక 10 మంది ఉంటారండి. 10 మంది ఉంటారు పెద్దవాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు స్నేహ యువత కూడా తయారైంది. ఆ విధంగా మేము ఏ సంవత్సరం ఆగకుండా వెళ్ళడానికి కారణం కూడా సంవత్సరం సంవత్సరం ఒక్కో సంవత్సరం యువతను కూడా కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం.
అంటే ప్రతి సంవత్సరం ఇవే ప్రోగ్రామ్స్ చేస్తున్నారా లేకపోతే సంవత్సరం సంవత్సరం మారే కొద్ది ఏమైనా కొత్త ప్రోగ్రామ్స్ యాడ్ చేస్తున్నారా? దీన్ని
మేము ప్రతి సంవత్సరం ఒకటే ప్రోగ్రామ్స్ కాదండి. ముందు పాట కచేరీ, మ్యూజికల్ నైట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆ తర్వాత ట్రెండ్కు తగ్గట్టు మారాలి కాబట్టి, మనం కూడా మారాలి కాబట్టి తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో కూడా ఒకటి నెల్లూరు వారిచే ఉంటుంది, 15వ తేదీ హైదరాబాద్ ఢీ షో వారిచే ఉంటుంది. అలా మార్చుకుంటూ వెళ్తాం.
అలాగే 16వ తారీఖు పెద్దవాళ్ళ కోసం నాటక ప్రదర్శన ఉంటుంది.
ఈ 3 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తారా మధ్యాహ్నం లేదా?
ఈరోజు ఒక్కరోజే అండి అన్నదానం, మిగతా ఏ రోజు ఉండదు.
ఓకే, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కలిగిస్తున్నారు వచ్చిన భక్తులకైతే ఏంటి? ఏదైనా
వచ్చిన లేడీస్ వాళ్ళకైతే లేడీస్ వరకు ఒక ప్రత్యేక గ్యాలరీ ఉంటుందండి, మగవాళ్ళకి ఎంటర్ కానివ్వకుండా. అందువల్ల ఏ డిస్టర్బెన్స్ రాకుండా పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. లేడీస్ వరకు కుర్చీల వసతి కలదు, వాళ్ళ కొరకు ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నాం. అందువల్ల ఏ ఇబ్బంది ఉండదు.
ఇక్కడ ఇంత భారీగా లైటింగ్ వేయించారు పెద్ద పెద్ద కట్అవుట్స్ తోటి. ఎవరైనా దాతలు స్పాన్సర్ చేస్తున్నారా లేకపోతే మీరే మీ కమిటీ ద్వారా మీరే ఏమన్నా ఓన్గా వేస్తున్నారా?
మా స్నేహ యూత్కి పసుపులేటి సుధాకర్ గారు మరియు పసుపులేటి సుగుణమ్మ గారు, త్రిపుర కన్స్ట్రక్షన్స్ అధినేత ఆయన మాకు ప్రతి సంవత్సరం లైటింగ్కి దాతగా వ్యవహరిస్తున్నారు. ఆయన మేము వెన్నంటి ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మేము ఇంత భారీగా లైటింగ్ వేయగలుగుతున్నాం.
సార్, మీరు ప్రతి సంవత్సరం ఇలాగ అన్నీ చేస్తున్నారు, భక్తులు తండోపతండాలుగా పాల్గొంటున్నారు. అయితే దీనిని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎంతోమంది జనాలు వస్తున్నారు కదా, పోయినసారి కన్నా ఈసారి ఏమైనా భక్తుల రద్దీ పెరిగిందంటారా?
ఈసారి భక్తులు ఇది బాగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కావాలపడిన ప్రజలకు ఏదో కొత్తదనం చూపించడానికి ఈ స్నేహయుత ఆకాంక్ష. ఈసారి కూడా 14, 15 కొత్తదనం చూపిస్తున్నాం.
అన్నదానం ఎవరు ఏర్పాటు చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఈ ఉత్సవాల భాగంగా అన్న సంతర్పణ దాత శ్రీ కాటా శ్రీనివాసరెడ్డి వారి శ్రీమతి మాధవి గారుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కాటా శ్రీనివాసరెడ్డి అన్నదానానికి మాకు ఏర్పాటు చేస్తారు. మినిమం 1200 1000 మందికి భోజన వసతి కల్పిస్తూ ఉంది.
స్నేహ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త కార్యక్రమాలు యాడ్ చేస్తామని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఒకేలాగా కాదు, కల్చర్ మారే కొద్దీ మేము కూడా మార్చి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద భారీ భారీ లైటింగ్స్ తోటి భారీ కట్అవుట్స్ తోటి ఉన్నాయి. అన్నీ కూడా చూడడానికి చాలా కన్నులు విందుగా ఉంది ఈ ప్రదేశం అంతా. ఇది చూడడానికి భక్తులు భారీగా తరలి వస్తుంటారు. ఇది మినిమం 70 అడుగులతోటి ఈ కట్అవుట్స్ అనేవి 70 అడుగులతోటి ఉన్నాయి మినిమం ఒక్కొక్కటి. ఇంత భారీ లైటింగ్ ఏర్పాటు చేయడానికి విరాళం ఇచ్చిన దాత పసుపులేటి సుధాకర్ అని, అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసింది కాటా శ్రీనివాసులని నిర్వాహకులు తెలుపుతున్నారు. కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD news, Kavali. Kavali నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite RSR Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732, office number 9866104996.